ఉన్నటువంటి వీవోఏలందరూ దాదాపు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఆనాడు సంఘాలు లేని సమయంలో మహిళల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా సంఘాలు ఏర్పాటు చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్లకు పుస్తకాలు రాస్తూ ప్రజలు మమేకమై ఒక సేవకుని మాదిరి పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు వచ్చే కూటమి ప్రభుత్వం వచ్చేసి చాలా దారుణంగా, అంటే ఇప్పుడు మా పొలిటికల్గా ఉండే వాళ్ళు మాత్రమే పుస్తకాలు రాయాలి, మీరందరూ ఇంట్లోకి వెళ్ళిపోవాలని చెప్పని చాలా కుట్రలు కుతంత్రాలు పొంది నాయకులు ప్లస్ అధికారులు మమేకమై అందరూ కలిసి మా మీద వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు. గ్రామ స్థాయిలో వచ్చేసి మహిళలతో బెదిరింపుల పాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు మీకు పథకాలు రావు, మీకు రేషన్ కార్డు తీసేస్తాము, మీకు బిల్డింగ్ రానేమో, మేము చెప్పినట్టు వినాలి, మేము చెప్పినట్టు విన్నట్టయితే మీకు అన్నీ వస్తాయని చెప్పి చాలా బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు. మా బయల ప్రకారంగా వచ్చేసి సెర్పు బయల ప్రకారంగా వచ్చేసి ఒక వివోను మార్చాలన్నా, ఒక గ్రామ సంఘంలో ఓపీలను మార్చాలన్నా బయల ప్రకారంగా ప్రజల్లో సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి మహాసభ ఏర్పాటు చేసి అందరి సమక్షంలో మహిళలు ఏర్పాటు చేసుకున్న వాళ్ళనే నిర్ణయం చేయాలని ఈ విధంగా బయలాలో ఉంది. ఈ బయలాలను విరుద్ధంగా సెర్పుకు విరుద్ధంగా వీళ్ళు అనుసరిస్తూ నాయకులతో మమేకమయ్యి అధికారులు వచ్చేసి సొంత నిర్ణయాలు తీసుకొని మాకు ఎటువంటి తీర్మానాలు చేయకుండా, అంటే స్టోర్లో కొనుక్కొని పుస్తకం కొనుక్కొని దొంగ సంతకాలు చేర్చుకొని వచ్చిన వాళ్ళకి ప్రకటిస్తారంట. మేము నిజాయితీగా ఉండి సంఘాల దగ్గర ఉండే తీర్మానాలు చెల్లుబాటు కావు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవాలని చెప్తా ఉన్నారు. మేము కోర్టుకు వెళ్ళాం, హైకోర్టుకు వెళ్ళాము. హైకోర్టుకు వెళ్ళి మేము స్టే ఆర్డర్ తెచ్చుకొని ఉంటే స్టే ఆర్డర్ను కూడా ధిక్కరించి, అంటే స్టే ఆర్డర్ తెచ్చారు మీరు ఏం చేసుకోలేరు, మేము మార్చేదే మార్చేదని చెప్పని స్టే ఆర్డర్ వచ్చిన తర్వాత 15 మందిని దారుణంగా తొలగించడం జరిగింది. అటువంటి వ్యక్తుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పని పై అధికారులను కోరుతూ మాకు న్యాయం చేయాలని, కోర్టు ఆర్డర్ ఉన్న వాళ్ళని యథావిధిగా వాళ్ళ పేర్లు ఆన్లైన్లో ఎక్కించి మమ్మల్ని కొనసాగించాలని కోరుకుంటూ మాకు అంబేద్కర్ ముందర వినతి పత్రం అందజేసుకుంటూ మా కోరికలను నెరవేరాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వివోఏలందరికీ, సిఐటి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తొలగించిన కారణంగా అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారికి ఆ యొక్క సమస్యలతో కూడినటువంటి వినతి పత్రం మేము సమర్పించడం జరిగింది. ఈరోజు ఈ అంబేద్కర్ విగ్రహం దగ్గర నల్ల బ్యాడ్జీలతో ధర్నా నిరసన కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు డోన్ నియోజకవర్గమైన Bethamcherla మండలంలో వివోఏలను అతి దారుణంగా తీసేయడం అనేది తొలగించడం అనేది జరిగింది. అయితే దీంట్లో తొలగించడానికి కూడా కొన్ని షరతులు అనేవి ఉన్నాయి. అయితే వాళ్ళు ఏపీఎంలు కానీ సీసీలు కానీ ఎవరు పాల్గొనకుండా వాళ్ళు గ్రామ సభ నిర్వహించి గ్రామ సభల తీర్మానం మేరకే వాళ్ళని తీసేయాలి. అయితే గ్రామ సభ నిర్వహించకుండా వాళ్ళు పొదుపు మహిళలు మాకు పాత వివోఏలే కొనసాగించాలి, కొత్త వివోలు ఎవరు వచ్చినా మాకు వద్దని చెప్పేసి వాళ్ళు ధిక్కరించిన సందర్భంలో కూడా వాళ్ళు వినకుండా ఆ రకంగా ఒక 10 మంది 15 మందిని కూర్చోబెట్టి వాళ్ళతోనే తీర్మానం చేయించి ఇవే మా తీర్మానం అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఈరోజు ఆ రకంగా ఏదైతే దొంగ సంతకాలు తీసుకొచ్చి ఈరోజు తీర్మానం చేస్తున్నారో మేము అదే పద్ధతిగానే గ్రామ సభ నిర్వహించి ఆ యొక్క తీర్మానాలు తీసుకొని వస్తే ఇవి తీర్మానాలు కాదని చెప్పేసి ఏపీఎం వ్యవహరిస్తున్నాడు. అయితే ఈరోజు ఏపీఎం ఒకటే మాట అంటున్నాడు, ఏపీఎం మాకు పీడీ నుంచి పై అధికారుల నుంచి మాకు ఒత్తిడి వల్ల మేము చేస్తా ఉన్నామంటున్నాడు. అయితే నిన్ననే మా సిఐటి జిల్లా నాయకత్వం కూడా ఆ రకంగా పీడీ గారిని కలవడం జరిగింది. పీడీ గారిని కలిసిన సందర్భంలో కూడా నేను Bethamcherla మండలంలో ఎటువంటి కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా నేను వద్దని చెప్పినాడు. వాళ్ళు నా మాట వినలేదు, నా మాట వినకుండా వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళనే బాధితులుగా నిన్న పీడీ ఏపీఎంని పీడీనే ఒక మా ఏపీఎం బాధితులుగా చేసినాడు. అయితే ఈరోజు వాళ్ళ అధికారులు ఎవరంటే ఇక్కడ ఉండేటువంటి పొలిటికల్ లీడర్లైన టీడీపీ నాయకులు, అదే రకంగా డోన్ కాన్స్టిట్యూషన్ అయినటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి వాళ్ళకు అధికారులుగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే మీరు ఏ రకంగా తొలగిస్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే మీరు అన్యాయంగా వెళ్ళిపోతున్నారు, న్యాయబద్ధంగా ఉండేటువంటి ఏదైతే మేము బుక్ కీపర్స్ని వివోఏలని వెంటనే వాళ్ళ తీర్మానాలు తీసుకొచ్చినటువంటి తీర్మానాలు ఏమైనా తీసుకొని ఆన్లైన్లో ఎక్కియాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏపీఎం రాజకీయ నాయకులకు ఒత్తాసు పడుతూ రాజకీయ నాయకులకు తొత్తుగా వ్యవహరిస్తూ ఈ రోజు ఆ రకంగా చేస్తున్నారు కాబట్టి ఏపీఎంని వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసేంత వరకు మేము ఈ పోరాటం అనేది కొనసాగిస్తాం. అదే రకంగానే వివోఏలను కూడా తొలగించిన వారిని వెంటనే విధులు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇదే గతంలో వివోఏలు దాదాపు కంటే 200 రూపాయల నుంచి వాళ్ళు ఈ యొక్క వాళ్ళ కార్యక్రమాలు అనేది చేసుకుంటూ వస్తున్నారు. అయితే దశల వారి కార్యక్రమంలో భాగంగా వాళ్ళు ఈరోజు 8,000 రూపాయలు ఈరోజు వాళ్ళు జీతాలు పెంచుకుంటే ఈరోజు వాళ్ళని పక్కకు నెట్టేసి ఈరోజు మా వాళ్ళు వస్తారు, మాకు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో ఆ కార్యకర్తలు మా వస్తారు, వాళ్ళని ఎక్కియాలని చెప్పేసి ఆ రకంగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు వివోఏలను ఒక రాజకీయ కార్యకర్తల్లా చూడకుండా వాళ్ళని కూడా ఒక మనుషుల్లా చూడాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఏపీఎం రాజకీయ నాయకులకు తొత్తుగా వ్యవహరిస్తున్నాడు కాబట్టి ఏపీఎంని వెంటనే సస్పెండ్ చేయాలి. దీన్ని కూడా తప్పే మేము విజయవాడకి వెళ్ళి కూడా స్టెప్ని కలవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చేసిన 9 నెలల క్రితం, 10 నెలల క్రితం చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు ఇద్దరు కూడా పాదయాత్రలు చేసి, బసయాత్రలు చేసే సందర్భాలలో ఐకేపీలో ఉండబడిన కార్మిక వర్గాన్ని కలిసి, మా ప్రభుత్వం వస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండగా, మీకు రాజకీయ వేధింపులు లేకుండగా, అదేవిధంగా మిమ్మల్ని తీసేయకుండగా మేము మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు ఇద్దరు కూడా చెప్పారు. అయితే అధికారం ఎప్పుడైతే వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా సిరి ఉద్యోగస్తుల్ని తీయటానికి, తీసేయడానికి పూనుకోవడం జరిగింది. అయితే లోకల్గా ఉండబడిన తెలుగుదేశం పార్టీ నాయకులు, రాష్ట్రంలో జిల్లాలలో ఉండబడిన నాయకులు ఏదో వాళ్ళు సంపాదించి పెట్టినట్టు, సెర్పుని వాళ్ళే నిర్మించినట్టు, అట్లే వెలుగు ఆఫీసులని మేమే నిర్ణయించినట్టు, వాళ్ళని మా పార్టీ ఆధ్వర్యంలోనే చేయాలా, వేరే పార్టీ లేదు అని అంటున్నారు. దాదాపుగా 105 రోజులు సమ్మె చేసిన ఈ చంద్రబాబు నాయుడు టైంలోనే వెలుగు యానిమేటర్స్ ఉన్నారు. ఆ రోజు జీతాల కోసం పోట్లాడినారు. దాదాపుగా 3,000 రూపాయలు సాధించుకున్నారు 105 రోజులు సమ్మె చేసి. మళ్ళా అదే పరిస్థితుల్లో ఈరోజు ఇప్పటి వరకు కూడా మన వెలుగు యానిమేటర్లు దాదాపుగా 20 సంవత్సరాల నుండి చేసే సందర్భాలలో వాళ్ళని ఈరోజు తీసేస్తాము అని చెప్పేసి చెప్పడం సమంజసం కాదు.